అందరికీ నమస్కారం. Welcome to Swaroopa Potlapalli vlogs. మా మ్యారేజ్ డే సందర్భంగా మేము ఉత్తరాఖండ్లోని జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్కి టూర్ ప్లాన్ చేసుకున్నాం. మా మ్యారేజ్ డే ఫ్రైడే వచ్చింది. పిల్లలకి సాటర్డే సండే హాలిడేస్ ఉండడంతో ఇలాగా నేషనల్ పార్క్ వైల్డ్ యానిమల్స్ని చూస్తే బాగుంటుంది అన్నట్టుగా మేము ఉత్తరాఖండ్లోని నైనితాల్ జిల్లాలో ఉన్న జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్కి ఇలా టూర్ ప్లాన్ చేసుకున్నాము. ఢిల్లీ నుంచి ఈ జిమ్ కార్బెట్ ఏరియాకి రీచ్ అవ్వడానికి మాకు నిన్న 6 అవర్స్ పట్టిందనమాట. నైట్ మేము రీచ్ అయ్యేసరికి ఎంత లేదన్నా ఒక 6 అవర్స్ పట్టింది. మధ్యలో కొంచెం ఆగుతూ వచ్చాం కాబట్టి నైట్ వచ్చేసి ఈ జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లో ఉన్న అంటే ఇది మొత్తం ఒక పెద్ద డీప్ ఫారెస్ట్ హిల్ మీద ఉంటుంది. అక్కడే ఒక రిసార్ట్స్లో కర్మా సీతాబని అనే ఒక రిసార్ట్స్లో మేము స్టే చేసాము. అక్కడ చాలా బాగుందనమాట. మార్నింగ్ అంతా బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసి ఇప్పుడు జంగిల్ సఫారీకి బయలుదేరుతున్నాము. జంగిల్ సఫారీ అనేది చేయాలి అంటే మనం రామ్నగర్ అనే ఒక చిన్న టౌన్కి చేరుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, అక్కడికి వెళ్ళాలంటే ముందుగా మనం ఇలాంటి ఒక మంచి రూట్లో మనం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. నైట్ మేమంతా నైట్ వచ్చాము ఈ రూట్లో, అందుకే మాకు తెలియలేదు ఇంత అందంగా ఇంత బ్యూటిఫుల్గా ఉందా ఇది అనేది. ఫారెస్ట్ చూడండి, అసలు ఇలాంటి ట్రీస్ ఎంత బాగున్నాయో. దీని మధ్యలో కూడా చాలా ఇళ్ళు ఉన్నాయి, కొంతమంది ఇక్కడ ఉంటున్నారు కూడా. మామిడికాయలు, పనసకాయలు లాంటి చెట్లు కూడా కనిపిస్తున్నాయి. అసలు ఇంకా నేను ఇది బ్యాక్ కెమెరా లేకపోవడం వల్ల సరిగ్గా మీకు షో చేయలేకపోతున్నాను. రూట్ చూసారా ఎంత బాగుందో, ఎక్కడ చూసినా టూరిస్టులు కనిపిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి రామ్నగర్ వెళ్ళి అక్కడ టూరిస్ట్ ప్యాకేజెస్ అంటే సఫారీ, జంగిల్ సఫారీ ప్యాకేజ్ మాట్లాడుకుని మేము వైల్డ్ యానిమల్స్ని, ఫారెస్ట్ యానిమల్స్ని చూడడానికి వెళ్తున్నాం. చూడాలి అసలు మా లక్ ఎలా ఉందో, మాకు ఏ ఏ యానిమల్స్ కనిపిస్తాయో చూడాలి. మా పిల్లలు మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు, యానిమల్స్ ఏం చూద్దామా అని చెప్పేసి. చూడండి అసలు ఎంత బాగుందో. నిజానికి ఫారెస్ట్ చాలా పెద్దదనమాట. జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ అంటే మన ఇండియాలోనే ఫస్ట్ నేషనల్ పార్క్ ఇది. మన దేశంలోని నేషనల్ పార్క్స్ అన్నిట్లో కూడా అన్నిటికంటే కూడా ఎక్కువ టైగర్స్ ఈ పార్క్లోనే ఉన్నాయంట. చూడాలి మాకు ఎన్ని కనిపిస్తాయి. అయితే నైట్ మేము వస్తున్నప్పుడు ఒక చిన్న అది చీతా అనేదా లేదంటే టైగరా అనేది కనిపించలేదు. మా పిల్లలు అయితే టైగర్ అని ఫిక్స్ అయిపోయారు. ఇలాగా రోడ్డుకి మాకు మధ్యలో కనిపించింది అనమాట. మా కార్ని చూసి అది పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. భలే ఎగ్జైటింగ్గా అనిపించింది. నైట్ టైము లైట్స్ వెలుతురులో అలాగా, అంటే అది చిన్నది కాదు పెద్దది కాదు అనమాట, మిడిల్ ఏజ్లా ఉంది. భలే అనిపించింది. ఇప్పుడు కూడా ఏమేం కనిపిస్తాయో అని చెప్పి చూస్తున్నాము. రామ్నగర్ సఫారీ స్పాట్కి వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి. చూడొచ్చు మీరు సఫారీ వెహికల్స్ ఎన్ని ఉన్నాయో. డ్రైవర్స్ అందరు కూడా ఇక్కడ ఉన్నారంటే వీళ్ళందరికీ ఇదొక ఉపాధి అన్నట్టు అనమాట. వీళ్ళు రెగ్యులర్గా ఇక్కడ ఎంతోమంది టూరిస్టులను చూస్తూ ఉంటారు. మేము ఇక్కడికి రాగానే చాలామంది డ్రైవర్స్ వచ్చేసి సఫారీ, జంగిల్ సఫారీకి తీసుకెళ్తామని అడిగారనమాట. మొత్తానికి బార్గెయిన్ చేసి మేము ఒక 5000 రూపీస్కి ఈ వెహికల్ని మాట్లాడుకున్నాం. ఇప్పుడు వీళ్ళు లోపలికి తీసుకువెళ్తారు. లోపల ఏ యానిమల్స్ ఉంటాయి అనేది అది మీ లక్కను బట్టి ఉంటుంది. అదంతా ఫారెస్ట్ కాబట్టి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. లయన్స్ లాంటివి అవి మేమైతే అష్యూరెన్స్ ఇవ్వలేము, కానీ ఎలిఫెంట్స్ లాంటివి ఇతర యానిమల్స్ మాత్రం కనిపిస్తాయి అని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము జంగిల్ లోపలికి వెళ్తున్నాము ఈ వెహికల్లో.
నువ్వు మధ్యలో డ్రైవర్లో ఉన్నావు. నువ్వు ఇది మొత్తం ఇది ఓపెన్ టాప్ రా, నువ్వు మొత్తం చూడొచ్చు.
జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లోకి జంగిల్ సఫారీకి బయలుదేరాము. ఇదిగోండి మేము మాట్లాడుకున్న జిప్సీలో వెళ్తున్నాము. చూడండి, ఎక్కడ చూసినా కానీ ఎదురుగా జిప్సీలే వస్తున్నాయి. మా పిల్లలు చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక బైనాక్యులర్ కూడా రెంట్కి తీసుకోవడం అనేది జరిగింది. బైనాక్యులర్స్ కూడా ఇక్కడ రెంట్కి ఇస్తారనమాట. ఎందుకంటే వీటిలోంచి యానిమల్స్ని దూరంగా ఉన్న వాటిని చూడొచ్చు. మా పిల్లలు చూడండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలా ఎగ్జైటింగ్గా ఎంత బాగా బైనాక్యులర్స్లో చూస్తూ ఉన్నారో. ఇదిగోండి, ఇంకాస్త ముందుకు వెళ్ళాలి. ఎంత లేదన్నా 3 అవర్స్ పడుతుంది అని చెప్పారు. అంటే 40 నుంచి 50 కిలోమీటర్స్ రేంజ్లో ఉన్న ఫారెస్ట్ని మనం ఇప్పుడు కవర్ చేయబోతున్నాము. కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే ఇంతకుముందు మేము వేరు వేరు ఫారెస్ట్లు చూసినా కానీ ఈ ఫారెస్ట్ ఎందుకో కొంత డిఫరెంట్గా అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఎటువైపు చూసినా గ్రీనరీ కనిపిస్తుంది, హిల్స్ కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద ట్రీస్ కనిపిస్తున్నాయి. ఆ ట్రీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. పిల్లలు చూడండి, ఒకరి తర్వాత ఒకళ్ళు బైనాక్యులర్స్తో ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఎక్కడ చూసినా కానీ టూరిస్టులు కనిపిస్తున్నారు. జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లో జంగిల్ సఫారీకి వెళ్తూ ఉన్నాము. మా గైడ్ విశాల్ MCA చదువుతున్నాడు. ఇక్కడ ముందుగా నేను మా గైడ్ని మీకు పరిచయం చేస్తాను. విశాల్ MCA చదువుతున్నాడు. వీకెండ్స్లో గైడ్గా పనిచేస్తూ ఉంటాడంట. సాటర్డే సండే కాలేజ్కి హాలిడే కాబట్టి ఇలాగా గైడ్గా, అంటే చూసారా ఎక్స్ట్రా ఇన్కమ్, తను చదువుకుంటూ కూడా ఇలాగా డబ్బులు సంపాదించుకుంటున్నాడు తన ఖర్చులకి. విశాల్ రావడంతోనే మాకు ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను మాకు దీని గురించి చెప్పారు. 1936లో బ్రిటిషర్స్ ఈ జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ని ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. 1936 నుంచి ఇప్పటి వరకు చూడొచ్చు, 100 ఇయర్స్ వరకు అవుతోంది అనమాట, కాబోతోంది ఈ పార్క్ ఎస్టాబ్లిష్ చేసి. ఇది ఏషియాలోనే ఫస్ట్ నేషనల్ పార్క్. మొత్తం మన దేశంలో 106 నేషనల్ పార్క్స్ ఉంటే అన్నిట్లో కంటే కూడా ఇది పెద్దది. పైగా ఇందులోనే ఎక్కువగా టైగర్స్ ఉన్నాయి. మొత్తం 260 వరకు పెద్ద పెద్ద టైగర్స్ ఇందులో ఉన్నాయంట. పిల్లల్ని కాకుండా పెద్ద వాటిని కౌంట్ చేశారు. అలాగే ఇక్కడ పెద్ద పెద్ద ఏనుగులు ఉన్నాయి, తర్వాత చీతాలు ఉన్నాయి, ఇంకా రకరకాలైన లెపోర్డ్స్ ఉన్నాయి.
Leopards,
ఇంకేమున్నాయి ఆ పిల్లలు ఏం విన్నావు?
cobra, king cobra, 12 feet, 18 feet.
Cobra, king cobra, ఇంకా ఇప్పటిదాకా విశాల భయ్యా చెప్పారు కదా మీకు.
Birds, మైగ్రేటెడ్ బర్డ్స్ చాలా ఉన్నాయి.
ఓకే,
ఎలిఫెంట్స్ ఏంటి నేపాల్ వెళ్తా ఉంటాయి, వస్తా ఉంటాయి.
ఎస్, మా పిల్లలు చాలా బాగా విన్నారు విషయాలు ఏం చెప్పారో అది అంతా కూడా. రెప్టైల్స్ కూడా ఉంటాయంట, కింగ్ కోబ్రాస్ లాంటివి పెద్ద పెద్దవి కూడా ఉంటా ఉంటాయి, చాలా ఉంటాయి. ఇక్కడికి బర్డ్స్ కూడా చాలా మైగ్రేట్ అవుతూ ఉంటాయి, వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి అని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ సౌండ్స్ని బట్టి ఇక్కడ ఎక్కడ ఏ బర్డ్ ఉందో ఏ యానిమల్ ఉందో అనేది కూడా వీళ్ళు ఎలాగో ఎక్స్పీరియన్స్ కాబట్టి వీళ్ళు చెప్తారు. ఇప్పుడు మనం ముందు 3 గేట్స్ని దాటాల్సి ఉంటుంది. ఇప్పుడు పావల్గఢ్ గేట్ దాటి వచ్చాము. కొంచెం త్వరలో ఇంకో గేటు ఇంకో గేటు వస్తాయన్నమాట. మొత్తం జిమ్ కార్బెట్లో మొత్తం 7 జోన్స్ ఉంటాయి. ఇప్పుడు మేమున్నది సీతాబని జోన్. అంటే అన్ని జోన్స్ తిరగడం అనేది మనకి సాధ్యం కాదు కాబట్టి ఒక్కోసారికి ఒక్కొక్క చోటికి ఒక్కొక్క జోన్ని ఎవరైనా బుక్ చేసుకుంటారు. అయితే ఎక్కువగా దికాలా జోన్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, అక్కడ ఎక్కువగా వైల్డ్ యానిమల్స్ ఉంటూ ఉంటాయి. కాకపోతే దాన్ని ముందుగానే మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుందంట, 45 డేస్ ముందుగానే. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎక్కడ చూసినా కానీ టేకు చెట్లు కనిపిస్తున్నాయి, అన్నీ ఎండిపోయి కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇవి ఎండిపోయినాయి. వీటన్నిటిని కూడా గవర్నమెంటే వీటిని ప్లాంటేషన్ చేసింది, ఎందుకంటే రెవెన్యూ కోసం అని చెప్పేసి వీటిని ప్లాంటేషన్ చేసిందని చెప్తున్నారు. అదిగోండి రెండో గేట్ రాబోతుంది, అక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంది. ఇప్పుడు మనం పావల్గఢ్ గేటు దాటేసి ఏ గేట్ కా నామ్ క్యా హై?
పవల్గఢ్ दूसरा
ఏ దూసరా వాలా టేడా గేట్. కౌన్ సా విలేజ్?
ये క్యారీ
క్యారీ విలేజ్. ఇక్కడ ఒక విలేజ్ కూడా ఉంది. అవును, మేము ఇప్పుడు వస్తూ వస్తూ కూడా పావల్గఢ్ అనే విలేజ్ చూసాము. ఆ విలేజ్ భలే ఉంది అసలు, ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టున్నారో. అంటే ఇక్కడ అసలు ఒక విలేజ్ లో ఇంత పెద్ద బిల్డింగ్స్ ఎలా కట్టారు అంటే ఇక్కడ ఇన్కమ్ రేంజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందంట. పైగా వీళ్ళ పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి బాగా సంపాదిస్తున్నారు. అంటే 2-3 అంతస్తుల బిల్డింగ్స్ కట్టారు. అంటే ఒక ఫారెస్ట్ లో ఒక మారుమూల ప్రాంతంలో ఇలాంటి బిల్డింగ్స్ కట్టడం అనేది సాధ్యం కాదు కదా. ఇదిగోండి ఇది విలేజ్. ఇక్కడ నుంచి ఇంకా మనం లోపలికి వెళ్తున్నాము. ఇంతవరకు మాకు యానిమల్స్ అయితే ఏమీ కనిపించలేదు.
వాళ్ళు హోమ్ స్టేస్ కూడా వచ్చేలా కట్టుకుని ఉంటారు.
ఏంటి? ఎస్, హోమ్ స్టేస్ కూడా అనమాట. ఇక్కడికి చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు కాబట్టి హోమ్ స్టేస్ కి రెంట్కి ఇవ్వడానికి కూడా ఇక్కడ బిల్డింగ్స్ ని వీళ్ళు కడుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా మామిడికాయ చెట్లు మాత్రం బాగా కనిపిస్తున్నాయి, మీరు గమనించవచ్చు. పనసకాయలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ రెండు సీజన్ కాబట్టి ఏ చెట్లకు చూసినా పెద్ద పెద్ద కాయలు కనిపిస్తున్నాయి. అసలు రూట్ కూడా భలే ఉందన్నమాట. మా అత్తగారిది కూడా ఫారెస్ట్ ఏరియానే, వాళ్ళది కూడా మేము తాడ్వాయి రిజర్వ్ ఫారెస్ట్లో ఎప్పుడు మేము తిరుగుతూనే ఉంటాం. బట్ ఈ జిమ్ కార్బెట్ అనేది కొంత డిఫరెంట్గా ఉంది. చూసారా, ఆవులు గేదెలు లాంటివి కూడా ఉన్నాయి. ఇది విలేజ్ కదా, ఒక చిన్న విలేజ్. ఈ విలేజ్ ఎక్కడ చూసినా కానీ ఇంకా పెద్ద పెద్ద చెట్లే కనిపిస్తున్నాయి. ఎందుకంటే అడవిలో ఉన్న ఇది కాబట్టి, అడవిలో ఉన్న విలేజ్ కాబట్టి ఇది. కానీ ఇక్కడ అంతా తిరుగుతుంటే నాకు మా అత్తగారి ఊరు, ఆ ఫారెస్ట్ అవే గుర్తొస్తా ఉన్నాయి. ఆ రోడ్లు, ఆ ట్రీస్, ఇవి ఏవి చూసినా కూడా. చూద్దాం, ఇంతవరకు అయితే ఏ యానిమల్స్ కనిపించలేదు. ముందుకు వెళ్ళాక ఏమైనా ఉంటాయేమో చూద్దాము.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ మార్క్స్, ఏమంటంటే పులి గోళ్లతో చేసినవి. అంటే ఇది మొత్తం నా ఇలాకా అని చెప్పేసి చెప్పడానికి ఇలాగా కొన్ని చెట్ల మీద గీస్తూ ఉంటుందంట ఒక టైగర్. సో ఇంకొక టైగర్ ఏది కూడా ఈ ఏరియాలోకి రావడానికి వీల్లేదు అన్నట్టుగా ఒక రూల్ పాస్ చేసినట్టుగా చెప్తున్నారు. చూసారా, ఇలాగ కొన్ని టైగర్స్ ఇక్కడ వరకు కూడా ఎత్తుకు ఎగరగలవు. ఎందుకంటే జిమ్ కార్బెట్లో ఉన్న పులులు కూడా దాదాపు 260 వరకు ఉన్నాయి. ఆ పులుల్లో ఏదో ఒకటి చేసిన ఘాట్లు ఇవి. దీన్ని బట్టే ఇది అంటే కొంతమంది ఎక్స్పర్ట్స్కి అయితే ఇవి ఏ పులి చేసింది ఏంటి అని ఫారెస్ట్ వాళ్ళకు తెలిసే అవకాశం ఉంది. అంటే చిన్న చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి కదా, దాని పిల్ల ఇంకొక రోడ్డుకి ఇంకొక వైపు ఉందన్నమాట. పాప ఎలా పిలుస్తుందో చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుందో పాపం ఆ బర్డ్. అయ్యో పిల్లని పిలుస్తుంది, ఇటు సైడ్ ఉంది, ఇటు చూపించేయి మహా, ఇది ఇటు సైడ్ ఉంది చూడు, అది అది అదే అది ఏ నై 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 అదేమో అటుంది, ఇంకొకటేమో ఇక్కడ ఉంది.
అది దొరకట్లే అది. ఏ, नहीं उतरలే.
పాపం ఎలా ఎదురు చూస్తున్నారో చూడండి. అరే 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 బులా రही है, देखो कैसे चिल्ला रही है ये पूरा तीन।
ఈ మన ఫారెస్ట్లో కూడా సౌండ్స్ నేను
थोड़ा आप आगे जाओ ना, वो इस तरफ आएगा, पकड़ सकती है।
वो और गाड़ी भी।
हाँ थोड़ा थोड़ा।
Jungle safari, jungle safari.
Gypsy తిను కూడా రావట్లేదా మహా? మన డ్రైవర్, మన గైడ్. జంగిల్ సఫారీ ఇంకా రావట్లేదు. అందరం వస్తున్నామా?
Ton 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 ton.
ఇటు చూడు మహా, నీ వైపుకి. ఎస్, నిక్కీ కనిపించట్లేదు.
ఓ ఇంకా
నిక్కీ పైకి.
పాప ఎలా పడుతుంది నాకు.
Jungle safari, Jim Corbett bye, జై జిమ్ కార్బెట్, ఉత్తరాఖండ్, జై ఉత్తరాఖండ్.
నవ్వండి.
నైనితాల్ ఇంకా బాగుంటుంది తెలుసా జిమ్ కార్బెట్ కంటే కూడా.
Tata.
జిమ్ కార్బెట్ కంటే నైనితాల్ ఇక్కడ నుంచి జస్ట్ 56 కిలోమీటర్స్ అంతే. మహా నీ నువ్వు చూడు, సరిగ్గా కనిపించట్లేదు, చూసుకోవాలి నువ్వు నీ ఫేస్. నిక్కీ ఎటు చూడు, Hi hello. Jim Corbett
Safari.
పెద్ద గ్రూప్ ఉందన్నమాట, పెద్ద గ్రూప్ ఉంది అక్కడ.
शोर नहीं बेटा, शोर नहीं करते।
అదిగోండి చూసారా, అక్కడ దూరంలో ఉన్నాయి, మేత మేస్తా ఉన్నాయి.
చెప్తే కూడా
మీకు కెమెరాలో కనిపించకపోవచ్చు, మాకు కనబడుతున్నాయి మా కళ్ళకి. కెమెరా కంటికి మాత్రం మేము చూపించలేకపోతున్నాము.
ఇగో.
అక్కడ దూరంగా చాలా ఉన్నాయి, అది ఒక గుంపు అనమాట.
కనిపించట్లే.
ఇప్పుడు మేము కొంచెం పెద్ద సౌండ్ చేసినా అవి భయపడి పారిపోతాయి, తెలిసిందే కదా, జింకలా పరిగెత్తడం, జింకలా భయ. పీకాక్ పీకాక్ ఎంత బాగుందో చూడండి.
मैम बोलो मत आप,
పీకాక్ పీకాక్ ఎంత
हर टाइम आप जंगल में बोल नहीं सकते।
చూడండి చూడండి
जब वाइल्ड लाइफ देखते हैं तब शांत हो जाओ।
కొండముచ్చులు చూసారు కదా, డియర్ ఎంత బాగుందో. పాప అక్కడి నుంచి హారన్ సౌండ్ రాగానే అది ఎంత భయపడి చూసిందో చూడండి, ఎంత బాగుంది అసలు.
అది అలర్ట్ అయింది.
దాని కొమ్ములు చూడండి ఎంత బాగున్నాయో.
ओ
స్పాటెడ్ డియర్, స్పాటెడ్ డియర్ చూడండి, స్పాటెడ్ డియర్ చాలా బాగుంది. దగ్గర నుంచి చూసాము. ఇది మగది, అంటే కొమ్ములు ఉన్నాయంటే అది మగది.
8 है।
నీకు
है 5-6 साल तक पता है।
ఇంత దగ్గర ఉంటే నీకు బైనాక్యులర్ ఎందుకే?
చిన్న షోకి.
4-5 ఏళ్ళు ఉంటాయంట దాని వయసు.
लाइफ का इनका तो जो भी है,
కాదు, ఒకటి స్పాటెడ్,
అవునే.
गेट बंद हो जाएगा पोलागढ़ का, पोलागढ़
ఇంకా దాని మీద స్పాట్స్ లేవు.
ఠీకే జాయేంగే చలో.
वाले बंद होता है।
అరే లోపలికి వెళ్ళిపోతుంది అదిగో, అందరు చూసుకుంటూ వెళ్తున్నారు.
అబ్బా జూమ్ చేయాలి.
అదిగోండి అదిగోండి అదిగోండి, అక్కడ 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 అదిగో పీకాక్ ఒకటి కనిపించింది. ఇప్పుడు ఇంతసేపు తిరిగితే ఇంకొంచెం ముందుకు వెళ్దాం, ఏమన్నా యానిమల్స్ కనిపిస్తాయేమో.
వీళ్ళ దగ్గర కూడా వస్తుంది.
ముందు వెహికల్ సౌండ్స్ వినిపిస్తునేసరికి ఏవి ఇటువైపుకి రావట్లేదు.
చిన్న నాకు లైన్ మా
అలా ఎక్కుతేనే కదా ఉండదు.
అడ్వెంచరస్.
అమ్మో, దూకు ఇక్కడ నుంచి నడుస్తున్నప్పుడు అదే అడ్వెంచర్.
ఎస్, అడ్వెంచర్.